మిత్రులందరికీ నమస్కారం అండి. మనము హోమియోపతి వైద్యం నేర్చుకుందాం అనే శీర్షికలో మొన్న జ్వరాల గురించి మాట్లాడుకున్నాం. ఈరోజు జ్వరాలలో ఇంకా చాలా రకాల జ్వరాలు ఉంటాయి. మనం జ్వరాలు చాలా పెద్ద టా టాపిక్ ఇది. ఈ టాపిక్లో ఈరోజు Measles గురించి తెలుసుకుందాం. Measles అమ్మవారు, తట్టు అమ్మవారు అంటుంటారు. తట్టు అమ్మవారు ఇది వైరస్ వల్ల వచ్చే ఫీవర్స్. ఈ వైరస్ దానంతకు అది తగ్గిపోతుంది, కానీ హోమియోపతితో మాత్రమే తీవ్రమైన ఇబ్బందులు పడకుండా నివారించుకునే శక్తి ఉంది. మిగతా వైద్యాలలో దీనికి ట్రీట్మెంట్ ఉండదు. ఊరికే మందులు ఇచ్చి ఆ మందుల సైడ్ ఎఫెక్ట్స్తో చాలా ఇబ్బందులు పడే బదులు మంచి హోమియోపతి మందులను సెలెక్ట్ చేసుకుని, ఎందుకంటే homeopathy is a symptomatic treatment. Symptomatic అంటే లక్షణాలను బట్టి మనం మందులు ఇస్తాం ఇక్కడ. కాబట్టి మనకి ప్రతి వ్యాధికి ఇక్కడ లక్షణాలను చూసి మనము మందులు ఇవ్వవచ్చు. లక్షణాలు చూస్తే చాలు, వ్యాధి పేరుతో పని లేదు. ఇప్పుడు Measles వచ్చింది. మీజిల్స్లో ఏం జరుగుతుంది? కళ్ళల్లో పుసులు కడతాయి, అతుక్కుపోతాయి కళ్ళు, శరీరం మీద ఎర్ర ఎర్రగా ర్యాష్ ఏర్పడుతుంది. ర్యాష్ అంటే దద్దుర్లు ఏర్పడతాయి, సన్నగా సన్న సన్నగా నూకలు, చిన్న చీమ తలకాయంత గుల్లలు ఏర్పడతాయి. ఎర్రగా అవుతుంది చెస్ట్ మీద, మొహం మీద, మూతి మీద, ఎక్కడ పడితే అక్కడ అవుతుంది. పిల్లల్లోనే ఎక్కువ వస్తుంది. ఈ మీజల్స్కి వ్యాక్సినేషన్ వేస్తూ ఉంటారు. ఈ వ్యాక్సినేషన్ వేసినందువల్ల జనరల్గా రాకుండా ఉండాలి, అయినా కూడా కొంతమందిలో మన ఇమ్యూనిటీ తక్కువైనప్పుడు, ఈ రోగనిరోధక శక్తి తక్కువైనప్పుడు ఈ వ్యాక్సినేషన్ తీసుకున్నా కూడా చాలామందిలో ఈ యొక్క వ్యాధి వస్తుంటుంది. Measles పిల్లలకి చాలా చిరాకు పెడుతుంది, ఇది చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఇట్లాంటి పరిస్థితుల్లో ఇది ఏంటి అంటే, అసలు ఈ వైరస్ వల్ల ముందు ముక్కు కారుతూ జలుబు, ఒళ్ళంతా నొప్పులు, జ్వరము, విపరీతమైన జ్వరము, మగతగా కళ్ళు మూసుకొని పడుకొని ఉండడము, ఇలాంటి లక్షణాలతో స్టార్ట్ అవుతుంది. కళ్ళు అతుక్కుపోతాయి పూర్తిగా, తీయాలంటే ఇక్కడ బాగా అయిపోతుంది. దాన్ని తీయడం నీళ్ళేసి కడిగి తీయాలి. రెస్ట్లెస్గా ఉంటారు. పాతకాలంలో ఇలాంటి మీజిల్స్కి ఏం చేసేవాళ్ళు మీకు అందరికీ తెలుసు. వేపాకు మీద పడుకోబెట్టేవాళ్ళు. వేపాకు మీద ఎందుకు అంటే ఆ గాలి వేపాకుల వల్ల యాంటీ బ్యాక్టీరియల్, యాంటీవైరస్గా పనిచేసే శక్తి వేపాకుకు ఉంది. అందుకని దీన్ని ఏమనేవాళ్ళు అందరూ తల్లి, అమ్మ, లేకపోతే ఇలాంటి పేర్లు పెట్టి అమ్మవారు వచ్చింది అని పేర్లు పెట్టి, ఇది అంటువ్యాధి, చాలా తీవ్రమైన అంటువ్యాధి. ఈ అంటువ్యాధికి పిల్లల బారిన పడకుండా ఉండడానికి వాళ్ళని సపరేట్గా ఒక రూమ్లో పెట్టి విశ్రాంతిగా ఈ రకమైన పసుపు, తర్వాత వేపాకు వాటిని వాడేవాళ్ళు. ఇప్పుడు ఆధునిక వైద్యంలో డాక్టర్లు అవేవి మనల్ని వాడనివ్వటం లేదు. అవి కూడా మంచివే. అయితే దాన్ని ఇప్పుడు ఈ ఆధునిక కాలంలో డాక్టర్లు పూర్తిగా దానికి దూరం చేసేసారు మనల్ని. తర్వాత వీటికి ఇది ఎపిడెమిక్గా వస్తుంది, అంటువ్యాధిగా ఒక్కొక్కసారి ఎండాకాలం నుంచి వర్షాకాలానికి మారేటప్పుడు, చలికాలం నుంచి ఎండాకాలానికి మారేటప్పుడు ఎపిడెమిక్ అంటారు. ఎపిడెమిక్ అంటే బాగా తీవ్రమైన త్రీ తీవ్రంగా ప్రబలే అంటువ్యాధి, తీవ్రంగా ప్రబలే అంటువ్యాధి కింద వస్తుంది. ఈ సిమ్టమ్స్ ఏముంటాయి అని చెప్పుకున్నాం. జనరల్గా వీక్నెస్, కళ్ళు అతుక్కుపోవటం, కాళ్ళు చేతుల్లో నొప్పి, తర్వాత వణుకు, బాగా చ విపరీతమైన వణుకు, మగతగా పడుకోవడం, ఎక్కువ దాహం అవ్వడం, ఇలాంటి ఇబ్బందులు ఉంటాయి. కళ్ళు, ముక్కు అన్నిట్ల నుంచి స్రావాలు వస్తుంటాయి. కళ్ళు, ముక్కు, నోరు అన్ని రకాల స్రావాలు వస్తాయి అన్నమాట. ఈ ఒళ్ళంతా మంట, బర్నింగ్ సెన్సేషన్తో చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. దీనికి ఏమేమి మందులు ఉన్నాయి అంటే, ఈ ఎపిలి ఎపిడమిక్గా ఉన్నప్పుడు ఎపిడమిక్గా ఉన్నప్పుడు అంటే వ్యాధి ప్రబలుతూ ఉన్నప్పుడు, అంటే చుట్టుపక్కల అంటువ్యాధిగా ప్రబలుతున్నప్పుడు మార్బిల్లినం మార్బిల్లినం అనే మందుని మనం నివారణకు వాడుకోవచ్చు. ఇది ఒక వ్యాక్సినేషన్ లాగా పనిచేసే మందు మార్బిల్లినం. మార్బిల్లినం ఈ మందుని థర్టీ పొటెన్సీలో కానీ రోజుకు రెండు మూడు డోసులు ఇంట్లో ఉన్న పిల్లలకి, పెద్దలకి, వీళ్ళందరికీ ఇస్తూ ఉంటే మిగతా వాళ్ళకి రాకుండా ఉంటుంది. ఇది ఒక రకమైన వ్యాధిని రక్షించి, వ్యాధి నుంచి వ్యాధిని బార వ్యాధి బారి పడకుండా మనల్ని మనం రక్షించుకోవచ్చు. ఇంకా ఇంకా మిగతా విషయాలలో కెనోయిటమ్, ఎకోనైటమ్ ఎకోనైటమ్ మనకు తెలుసు. ఎకోనైటమ్ అనే మందు తప్పనిసరిగా బాగా పనిచేస్తుంది. తర్వాత కళ్ళు అతుక్కుపోతుంటే యుఫ్రేషియా యుఫ్రేషియా థర్టీ అనే మందు బాగా వస్తుంది, పనికొస్తుంది. పల్సటిల్లా, నెక్స్ట్ మందు పల్సటిల్లా. ఇవన్నీ కూడా మనం రకరకాల వ్యాధుల్లో కనపడుతుంటాయి. మనం ముందే చెప్పుకున్నాం కదా, చాలా వ్యాధుల్లో కనపడుతుంటాయి. పల్సటిల్లా ఇది కూడా చాలా ఉపయోగమయ్యే మందు. ఇంకా ఆర్సనిక్ ఆల్బమ్, ఆర్సనిక్ ఆల్బమ్ ఇది ఎలా ఉంటుందంటే నల్లగా ఉండే Measles, ఈ రెడ్గా ఉండదు, చర్మం మీద నల్ల నల్లగా ర్యాష్, ర్యాష్ అంటే దు ఒక దురద లాంటి ఒక పదార్థం, ర్యాష్, మనం ఏమంటాము, ఎర్రగా దద్దుర్లు. ఈ దద్దుర్లతో ఈ ర్యాష్తోని మొదలవుతుంది. తర్వాత రా సాయంత్రం పూట జ్వరం ఎక్కువైతుంటుంది. సాయంత్రం పూట జ్వరం జ్వరం ఎక్కువైతుంది. అది కొంచెం సేపు జ్వరం తగ్గుతుంది. పొట్ట, కాళ్ళు, చేతులు వేడిగా ఉంటాయి. ఇట్లాంటి సమయంలో బ్రయోనియా ఆల్బా, బ్రయోనియా ఆల్బా ఇలాంటి మందులు పనికొస్తాయి. ఇంకా మరీ కూడా నర్వస్ సిమ్టమ్స్ ఎక్కువయ్యి, నరాలకు సంబంధించిన సిమ్టమ్స్ ఎక్కువయ్యి మగతగా కలవరిస్తూ ఉంటే క్యూప్రమ్ మెట్, క్యూప్రమ్ మెట మెటాలికం, క్యూప్రమ్ మెటాలికం ఇవన్నీ కూడా థర్టీ పొటెన్స్లోనే ఇచ్చుకోవాలండి. తరుణ వ్యాధులలో మనము థర్టీ పొటెన్సీనే ఆశ్రయించాల్సిన అవసరం ఉంది. తర్వాత జ్వరం బాగా ఇంకా విపరీతంగా ఉండి ఈ విశ్రాంతి లేకుండా చాలా చాలా తలనొప్పితో బాధపడుతుంటే బెల్లడోనా థర్టీ లేకపోతే టూ హండ్రెడ్ పొటెన్సీ కూడా బెల్లడోనా మంచిగా ఇవ్వవచ్చు, పర్వాలేదు, ఏదైనా ఇవ్వచ్చు. దగ్గు కూడా ఉంటే, విపరీతమైన దగ్గు ఉంటే ఎపికాక్, ఎపికాక్ అనే మందు. అలాగే దగ్గుతో పాటు లోపల నుంచి స్ఫుటం గళ్ళ వస్తుంటే, ఆ గళ్ళ థిక్గా వైట్గా తయారై వస్తుంటే అప్పుడు హెపార్ సల్ఫ్, హెపార్ సల్ఫ్యూరికం థర్టీ అనే మందుని ఇవ్వచ్చు. ఇవన్నీ మీరు ఎవరైనా ఇవ్వచ్చండి, ఏమి భయపడాల్సిన పని లేదు. అలాగే ఈ Measles వచ్చినప్పుడు మనకి మోషన్స్ కూడా అవుతుంటే పల్సటిల్లా, పల్సటిల్లా అనే మందు ఇవ్వవచ్చు అనమాట. ఇక చెవిలో నుంచి డిశ్చార్జ్ వస్తుంటే, చెవిలో గురించి ఏదైనా వాటర్ లాగానో చీములాగానో వస్తుంటే అప్పుడు కూడా పల్సటిల్లా కానీ మెరక్సాల్ కానీ హెపార్ సల్ఫ్ కానీ కూడా బాగా పనికొస్తాయి. చర్మం మీద ఇచ్చింగ్ దురద ఎక్కువ ఉంటే ఆర్సనికమ్ ఆల్బమ్, ఆర్సనికమ్ ఆల్బమ్ అనే మందుని ఇచ్చుకోవచ్చు. తర్వాత ఇలాగా చర్మం ముట్టుకుంటే చాలా సున్నితంగా ఊరికే తట్టుకోలేని పరిస్థితి ఉంటే మెర్క్యూరియస్ సాల్, మెర్క్ మెర్క్ సాల్ అంటారు, మెర్క్ సాల్ అనే మందుని ఇవ్వవచ్చు. ఇది ఒక ఈ Measles అనే ఒక అంటువ్యాధి యొక్క లక్షణాలు, వాటికి సరిపడే మందులు. ఇవన్నీ మనం ప్రతి వ్యాధిలోనూ ఇప్పుడు చెప్తున్న మందులన్నీ వస్తున్నాయి. కాబట్టి మీరు గమనించాల్సింది ఏంటంటే ఇలాంటి మందులని మనం దగ్గర పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. తరుణ వ్యాధులలో మనకి మనం ట్రీట్ చేసుకోవచ్చు. తర్వాత నెక్స్ట్ ఫీవర్ chicken pox, ఇది కూడా అంటువ్యాధి. దీన్ని ఏమంటారు? ఆటలమ్మ అంటుంటారు. ఇది కూడా అమ్మవారు అని పేరు, ఆటలమ్మ అంటారు. దీనికి కూడా ఈ chicken pox కూడా వ్యాక్సినేషన్ వేస్తారు పిల్లలకి. అయినా కూడా ఈ ఎపిడమిక్గా అంటువ్యాధి ప్రబలినప్పుడు చుట్టుపక్కలంతా చికెన్ పాక్స్ ఉన్నప్పుడు పిల్లలకి రాకుండా మనము జాగ్రత్త తీసుకుని సల్ఫర్ని ఇవ్వడం వల్ల ఈ ఈ వ్యాధి ఇంట్లో అందరికీ రాకుండా కూడా చూసుకోవచ్చు. తర్వాత యాంటీమోనియం టార్టారికం అనే మందుకు ఈ లక్షణాలు బాగా సరిపోతాయి. చికెన్ పాక్స్ లక్షణాలు యాంటీమోనియం టార్టారికం. గొంతులో విపరీతమైన శబ్దాలు వస్తాయి, గురుగుర గురుగుర శబ్దం వస్తుంది. తెల్ల తెల్లగా ఇంతంత బొబ్బలు శరీరం అంతా ఉంటాయి, శరీరం అంతా ఇంతంతలా బొబ్బలు ఉంటాయి. ఆ మచ్చలు తగ్గడానికి తగ్గిపోయిన తర్వాత చాలా రోజులు పడుతుంది. ఈ చికెన్ పాక్స్ జనరల్గా ఒక వారం రోజుల్లో దానంతకదే నయమవుతుంది. అయితే బాధలు చాలా తీవ్రంగా ఉన్నప్పుడు సహాయం చేయగల వైద్యం హోమియోపతి ఒక్కటే, హోమియోపతి ఒక్కటే. ఈ వైరస్లకి ఇంగ్లీష్ వైద్యంలో ఇప్పటి వరకు నిజంగా చెప్తే ఎటువంటి మందులు లేవు. వైరస్లను నిరోధించే మందులు ఏవీ లేవు. Swine flu, chikungunya, dengue ఇవన్నీ కూడా తాత్కాలికంగా వాటి వల్ల వచ్చే లక్షణాలను తగ్గించగలవే కానీ దాని కోర్సు ప్రకారం అప్పుడు ఏంటంటే రోగనిరోధక శక్తి తక్కువ ఉంటుంది. అలా ఉన్నప్పుడు దాన్ని పెంచడానికి ఇంకా వరస్ట్ కాకుండా మందులు ఇవ్వగలరు, కానీ అది ఆ మందులతో తగ్గవు. అవి న్యాచురల్గా మన మన శరీరంలో రోగనిరోధక శక్తి బాగా ఉన్నప్పుడు దానంతకది వారం పది రోజుల్లో తగ్గిపోతాయి ఈ జ్వరాలన్నీ కూడా. సరే, ఈ చికెన్ పాక్స్ పెద్ద పెద్ద గుల్లలతో వస్తుంది. ఈ ప్రికాషనరీగా ఏంటంటే ఈ ప్రి ప్రికాషనరీ ప్రికాషనరీగా పల్సటిల్లా కూడా మందు పనికొస్తుంది, అకోనైట్ కూడా పనికొస్తుంది. అలాగే బెల్లడోనా, బెల్లడోనాలో మళ్ళీ ఇందాక ఇందాక చెప్పుకున్నాం ప్రతి వ్యాధిలోనూ బెల్లడోనా కనపడుతుంటుంది. ఎక్కువ జ్వరము, జ్వరం ఎక్కువ ఉన్నప్పుడు బెల్లడోనా మంచి మందు. తర్వాత పల్సటిల్లా, ఈ ఎరప్షన్స్ పెద్ద పెద్ద ఎరప్షన్స్, తెల్లగా బొబ్బలు, ఈ తెల్లటి బొబ్బలు శరీరం అంతా పాకి అవి చితికి లోపల ఎర్రగా అవుతాయి, ఎర్రగా అయి నెమ్మదిగా మా మానిపోయి మచ్చలు పడతాయి. దీన్ని పల్సటిల్లా థర్టీతో మనం బాగా సమర్థవంతంగా నివారించుకోవచ్చు. తర్వాత ఇవే మందులు ప్రివెన్షన్కి పనికొస్తాయి. ప్రివెన్షన్ కంటే వ్యాధి రాకుండా ప్రబలకుండా పనికొచ్చే మందులు. సరే, స్మాల్ పాక్స్ ఉంది. ఈ స్మాల్ పాక్స్ గురించి మనం ఇప్పుడు అక్కర్లేదు. కారణం ఏంటంటే స్మాల్ పాక్స్ అనేది వ్యాక్సినేషన్ ద్వారా ఆల్మోస్ట్ ప్రపంచం నుంచి వెళ్ళిపోయింది. ఈ వైరస్ వేరే రకంగా ఇప్పుడు వేరే రకమైన లక్షణాలతో వేరే రకంగా వస్తుంటుంది. స్మాల్ పాక్స్ అంటే పెద్దమ్మవారు. ఆ పెద్దమ్మవారు ఒక కొన్ని సంవత్సరాల ముందు, వందల సంవత్సరాల ముందు కొన్ని ఊర్లనంతా తుడిచిపెట్టేసేది. ఊర్లు ఊర్ల అన్నీ కూడా ఊర్లన్నీ కూడా ఇలాగా మనకి స్మాల్ పాక్స్ వల్ల చాలా చాలా ఇబ్బందులు పడేవి. అటువంటి పరిస్థితులు ఇప్పుడు లేవు కాబట్టి ఈ చాప్టర్ మనం వదిలేస్తాం. తర్వాత ఇంటర్మిటెంట్ ఫీవర్, ఇంటర్మిటెంట్ ఫీవర్ అంటే దీన్నే malaria అంటారు, విడుపు జ్వరం అంటారు. ఈ విడుపు జ్వరం ఎలా ఉంటుందంటే సాయంత్రానికి జ్వరం తగ్గుతుంది, చెమటలు పోసి మళ్ళీ పొద్దునకి ఎక్కువవుతుంది, లేదా పొద్దునకి తగ్గిపోయి సాయంత్రానికి ఎక్కువవుతుంది. ఇంటర్మిటెంట్ ఫీవర్ మధ్య మధ్యలో ఫీవర్ వస్తుంటుంది, చలి విపరీతంగా ఉంటుంది, చలి విపరీతంగా ఉంటుంది. దీనికి అద్భుతమైన మందు మనకు తెలుసు, China China thirty China thirty మందు రెండు మూడు డోసులు ఇస్తూ ఉంటే తగ్గుతుంది. ఈ ఈ malaria ఫీవరు, malaria ఇది దోమలు కుట్టడం వల్ల వస్తుంది. malaria పారాసైట్ అని, మలేరియల్ పారాసైట్. ఈ ఈ పారాసైట్ దోమల నుంచి మనుషులకి పాకుతుంది. మనుషులకి మనుషుల్ని దోమలు మనుషుల్ని కుట్టినప్పుడు వాళ్ళ శరీరంలో ప్రవేశిస్తుంది. అది malaria వచ్చినప్పుడు విపరీతమైన జ్వరము ప్లస్ విపరీతమైన చలి, తలనొప్పి. జ్వరము నూట మూడు నూట నాలుగు వరకు కూడా వెళ్తుంది. మనకు తెలుసు malaria అని మనకు అక్కర్లేదు పేరు. ఏం మందులు వేసుకోవాలి? యుపటోరియం పర్ఫ్ అనే మందు వేసుకోవచ్చు. అలాగే ఇప్పికాక్ ఇప్పికాక్ అనే మందును కూడా వేసుకోవచ్చు. ఈ వీళ్ళకి నక్స్వామిక కూడా నక్స్వామిక కూడా ఈ జ్వరం లక్షణము పొద్దున్న జ్వరం లేనప్పుడు జ్వరం లేనప్పుడు మందులు ఇస్తే ఈ జ్వరం రాకుండా, malaria జ్వరం మళ్ళీ వచ్చే టైంకి రాకుండా ఉంటుంది. అందుకే దీన్ని ఇంటర్మిటెంట్ ఫీవర్, మధ్యలో మధ్యలో విడుస్తుంటుంది, దాని అందుకే జ్వరం విడుస్తుంటుంది. కానీ జ్వరం ఉన్నప్పుడు చాలా మగతగా అతి తీవ్రంగా జ్వరం వచ్చి ఇబ్బందులు పెడుతుంది. ఆర్సనిక్ ఆల్బము అన్ని లక్షణాలు రాత్రి ఒంటి గంట రెండు గంటల మధ్యలో గన ఎక్కువైతుంటే ఆర్సనిక్ ఆల్బమ్ అనే మందు థర్టీ పొటెన్సీలో రో మూడు నాలుగు డోసులు ఇవ్వటం వల్ల మంచి రిలీఫ్ వస్తుంది. ఇంకా natrum mur, natrum mu muriaticum, natrum mur అనే మందు ఇది కూడా ఈ malaria ఫీవర్లో చాలా చాలా బాగా పనిచేస్తుంది. malaria తర్వాత మూడు గంటలకి తెల్లవారుజామున మూడు గంటలకి చలి మొదలవుతుంది. మూడు గంటలకి చలి మొదలవుతుంది అని అంటే Apis mel, A P I S, Apis M E L mel, Apis mel అనే మందు బాగా పనికొస్తుంది. ఇంకా పుండు పడినట్టు శరీరం అంతా నొప్పి, చాలా విపరీతమైన నొప్పి ఉంటుంది, తలనొప్పి కూడా ఉంటుంది. జ్వరం ఉన్నప్పుడు కదలకుండా అలా పడుకుని ఉంటారు. అప్పుడు ఆర్నికా ఆర్నికా మోంటానా అనే మందు పనికొస్తుంది. ఇంకా ఇంకా కూడా ఏదో స్పృహ తప్పిపోతారేమో అనే పరిస్థితిలో మోషన్స్ కూడా అవుతూ చలి విపరీతంగా ఉంటే మంచి మందు వెరాట్రమ్ ఆల్బమ్, వెరాట్రమ్ ఆల్బమ్ అనే మందు చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. ఇంకా ఇంతేకాకుండా రూస్టాక్స్, ఈ రూస్టాక్స్ ఎముకలలో అంతా జాయింట్లలో అంతా నొప్పి, ఈ ఈ లక్షణం ఏ జ్వరాలలో ఉన్నా కూడా రూస్టాక్స్ని మనం ఇవ్వవచ్చు. తర్వాత జ జీర్ణక్రియ బాగా దెబ్బతినిపోయి ఏమి జీర్ణం కాకుండా అజీర్ణం ఎక్కువైపోయి ఈ జ్వరం టైంకు తగ్గకుండా ఇబ్బంది పడుతుంటే కార్బోవెస్ కార్బోవెస్ అనే మందు బాగా పనికొస్తుంది. తర్వాత ఇది ఇంకా పిల్లలకి తెల్ల కోటింగ్, నాలుక మీద తెల్లగా కోటింగు, ఒక పూతలాగా నాలుక మీద తెల్లటి పూత ఉంటుంది. అలాంటప్పుడు యాంటీమోనియం క్రూడమ్ యాంటీమోనియం క్రూడమ్ అనే మందు బాగా పనికొస్తుంది. ఇది ఈ రకంగా మనం వీటిని అన్నిటిని కూడా ఈ malaria కానీ, chicken pox కానీ, తర్వాత Measles కానీ, Measles అంటే తట్టమ్మవారు, chicken pox అంటే ఆటలమ్మవారు, తర్వాత మనం మలేరియాని malaria ఆగ్ ఆగ్ అంటారు, ఆగ్ అనే ఫీవర్ని malaria ఫీవర్ అంటారు. ఇలాంటి వాటన్నిటిని కూడా మనం సమర్థవంతంగా హోమియోపతితో మనం చెప్పుకునే మందులు చాలా సాధారణమైనవి. Arsenic album, Rhus tox, pulsatilla, merc sol, belladonna. చూసారా, ఇవన్నీ తిరిగి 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 అవే వస్తుంటాయి. అంటే ఈ మందులు మన దగ్గర కొన్ని ఉంటే, థర్టీ పొటెన్సీలో మన దగ్గర ఉంటే మనంతకు మనము మందులు మార్చి మార్చి ఇచ్చుకుని చాలా సౌలభ్యంగా మనము నివారణ చేసుకోవచ్చు. అది ఈ ఈ రోజుకి ఈ పాఠం చాలండి. రేపు టైఫాయిడ్ ఫీవర్ గురించి చూద్దాం. టైఫాయిడ్ ఫీవరు ఏంటి, లక్షణాలు ఏంటి, ఎలా వస్తుంది, దాన్ని ఎలా నివారించుకోవచ్చు, తర్వాత వచ్చిన తర్వాత మంచి చక్కటి మందులు హోమియోపతిలో ఉన్నాయి. నాలుగు రోజుల్లోనే టైఫాయిడ్ని మనం నిరోధించగల అద్భుతమైన మందులు ఉన్నాయి. రేపు చెప్పుకుందాం. Thank you very much.